అంబేద్కర్ విదేశీ విద్యా దీవెన. దాదాపు ఈ స్కీమ్ గురించి నా ఛానల్లో ఎన్నో కమెంట్స్ అయితే వచ్చాయి. మ్యాక్సిమం ఒకరి నుంచే ఈ కమెంట్స్ అయితే రావడం జరిగాయి. ఫైనల్లీ ప్రభుత్వం నుంచి ఈ అంబేద్కర్ విదేశీ విద్యా దీవెన పథకానికి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. దీనికి సంబంధించి న్యూస్ అనేది ఈనాడు న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. ఆ వివరాలు ఏంటో చూసినట్లయితే విదేశీ విద్యా దీవెన పథకానికి సంబంధించి ఈబీసీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి 8,75,00,000 రూపాయలని మొదటి ఇన్స్టాల్మెంట్ కింద రిలీజ్ చేసేందుకు ప్రభుత్వం అనుమతులు అయితే ఇచ్చింది, అంటే ఉత్తర్వులు అయితే విడుదల చేసింది. దీన్ని ఓవర్సీస్ విద్యానిధి అని అయితే పేపర్లో అయితే రాశారు, కానీ స్కీమ్ వచ్చేసి అంబేద్కర్ విదేశీ విద్యా దీవెనే. కాకపోతే ఈ అమౌంట్ అనేది ఈబీసీ విద్యార్థులకు, అంటే ఈబీసీ అంటే ఇక్కడ ఒక్క క్యాస్ట్ అని కాదు, ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాస్ ఎవరైతే ఉన్నారో మ్యాక్సిమం ఓసీ ఉంటారు, మిగిలిన కులాలకు చెందిన వారు కూడా ఉండొచ్చు, అన్ని కులాల వారు ఇందులో కవర్ అవ్వచ్చు, వాళ్ళని ఈబీసీ అని అయితే పిలవచ్చు. ఈ ఈబీసీ విదేశీ విద్యా దీవెన పథకానికి సంబంధించి ఈ అమౌంట్ అయితే రిలీజ్ చేశారు కాబట్టి త్వరలోనే ఈ అమౌంట్ అనేది, అంటే మేబీ మే నెలలో ఈ విదేశీ విద్యా దీవెన పథకానికి సంబంధించి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ అనేది స్టూడెంట్ అకౌంట్లో క్రెడిట్ అయ్యే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే ఈ విదేశీ విద్యా దీవెన పథకానికి సంబంధించి అమౌంట్ పడి ఉంటే కనుక తప్పకుండా కమెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఎందుకంటే ఈ స్కీమ్కి సంబంధించి పెద్దగా అప్డేట్ అనేది తెలుసుకోవడం కష్టం, మనకి ఎవరు కూడా చెప్పే వాళ్ళు అయితే ఉంటారు. కాబట్టి మీరే అమౌంట్ పడితే కనుక తప్పకుండా కమెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.